నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టేటటువంటి పనుల్లో అన్ని విధి విధానాలను జాగ్రత్తగా రూపొందించుకుంటూ ఉండాలి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో మాట విలువను కోల్పోకుండా కూడా మీరు శ్రద్ధ చూపిస్తుండాలి. వివాహాది శుభ కార్యక్రమాల్లో ఆచితూచి వ్యవహరించండి. అనవసరమైనటువంటి అనారోగ్యాలు ఏర్పడకుండా ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విశేషమైనటువంటి బిల్వ పూజను జరిపించటం మంచిది. వృషభ రాశి వార్లకు ఆదాయ మార్గాలు కలిసి వస్తుంటాయి. సామాజిక గౌరవాలు సంతోషాన్ని ఇస్తూ ఉంటాయి. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలు ఉంటుంటాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించాలి. మిథున రాశి వారు తాము చేపట్టే పనులన్నీ కూడా కలిసి వస్తుంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తలు తీసుకోవాలి. సహకారంతో కాస్త ఒత్తిడి తగ్గిపోతూ ఉంటుంది. వివిధ రూపాల్లో వ్యతిరేకతలను అధిగమించి మంచి విజయాలను సాధించుకుంటూ ఉంటారు. ఆహార విహారాదుల్లో ఒత్తిడి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ హనుమత్ బడబానల స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు పని ఒత్తిడి పెరుగుతుంది. కొద్దిగా ఇబ్బందులు లేదా ఆందోళనతో కనిపిస్తూ ఉంటారు. ఇష్టమైనటువంటి వ్యక్తులను కలుసుకునేందుకు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంటారు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో సంయమనాన్ని కోల్పోకూడదు. అలాగే ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకోవటం మంచిది. సింహరాశి వారు పెట్టుబడులు పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. గౌరవ మర్యాదలు కాస్త ఒత్తిడికి గురి చేస్తుంటాయి. వాటిని కాపాడుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుండాలి. కష్టపడిన దానికి సరి అయినటువంటి ప్రోత్సాహాలు కూడా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. ఉద్యోగ విషయాల్లో అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. వాహన సంబంధమైనటువంటి ప్రయాణాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ వడపప్పు పానకమును నివేదన చేయండి. తులారాశి వాళ్లకు జీవిత భాగస్వామి యొక్క సంపూర్ణమైనటువంటి సహకారం లభిస్తూ ఉంటుంది. వస్తు వస్త్రలాభాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. వ్యాపార ప్రయోజనాలు అనుకూలంగా ఉంటుంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని విశేషమైనటువంటి కనకాంబర పుష్పాలతో అర్చించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఖర్చులు పెరుగుతుంటాయి. అన్యాయాన్ని ఎదిరించే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. న్యాయ సంబంధమైనటువంటి సలహాలు సూచనల కోసం తాపత్రయపడుతుంటారు, ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వారు వ్యక్తిగత విలువలను గౌరవాలను పెంచుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. పరిచయాలు కలిసి వస్తాయి. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రభుత్వ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో ఆచితూచి వ్యవహరించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు వివిధ రూపాల్లో ఖర్చులు పెరుగుతుంటాయి. వాహన ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. అవసరానికి తగినటువంటి విధంగా వ్యవహరించకుండా భవిష్యత్తు ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని మీరు ప్రవర్తిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీ దళములతో అర్చన నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థిక విషయాల్లో మిశ్రమంగా కనిపిస్తుంది. గౌరవ మర్యాదల విషయంలో రాజీ లేకుండా వ్యవహరిస్తుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
మీనరాశి వాళ్లకు ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. మాటల విలువలను కోల్పోకూడదు. ఇతరులతో ఉన్నటువంటి సాన్నిహిత్యం మేలు చేస్తుంది. వాహన సంబంధమైనటువంటి ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.